Hi friends, welcome to my channel ismart durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంతకీ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ట్రావెలింగ్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అని చెప్పాను కదా, అదే అనమాట. సేమ్ మీకు వైజాగ్ టు విజయవాడ trip అదైతే ఒక వీడియో పెట్టేశాను కదా ఆల్రెడీ. తర్వాత విజయవాడ టు తిరుపతి అనమాట. సో అన్ని కార్లోనే అసలు experince ఎంత బాగుంటుందో కదా, అసలు తినటం, తాగటం, పడుకోవడం అన్నీ ఇంకా A to Z కార్లోనే అనమాట. సో ఇక్కడైతే మేము విజయవాడ నుంచి తిరుపతికి స్టార్ట్ అయ్యాము. అసలు వీళ్ళైతే పిల్లలు బేభత్సంగా పడుకున్నారనమాట ఇంకా. బట్ నేను అలా వాళ్ళ కోసం కొంచెం ఇది చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా ఏంటి అని అంటే వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎందుకు అనేది చెప్తాను మీకు ముందే. ఇక్కడ నేనైతే ఇంకా జర్నీ చేస్తూ ఉన్నాం కదా, ఇంట్లో కార్లోనే కదా అని అనుకుంటాం, కానీ ఏదో తెలియకుండానే టైర్డ్ అయిపోతూ ఉంటాం కదా. సో ఇంకా నాకు చెప్పాను అనమాట, నాకు ఏదైనా ఒక జ్యూస్ కావాలి, లేకపోతే నాకు ఏదోలా అవుతుంది అని చెప్పేసి అని అంటే వెంటనే అక్కడ బొత్తాయి జ్యూస్ ఉంటే అక్కడ ఆపి తీసుకున్నాం అనమాట. విజయవాడ టు తిరుపతికి వెళ్ళే దారిలోని ఆ కూలింగ్ ఎంత బాగుంది అని అంటే దాన్ని అలా పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఉన్నాను అనమాట. అసలు అది మంచిగా రిలాక్స్ ఇచ్చింది. ఇంకా అమ్మయ్య అని అనుకున్నాము. ఇంకా ఎప్పుడు బయలుదేరుతామా ఎప్పుడు బయలుదేరుతామా అనుకుంటాము. తీరా బయలుదేరాక ఎప్పుడు వచ్చేస్తుందా ప్లేసెస్, డెస్టినేషన్ ఎప్పుడు వస్తుందా అనుకుంటాం అనమాట. ఇంకా ఇక్కడికి దేనికి వచ్చాము అని అంటే యాక్చువల్లీ మేము లాంగ్ trip అనమాట. సో ఈ లాంగ్ trip కోసం ఏంటి అని అంటే కార్లో లగేజ్ కూడా ఉంటే మేము ఫ్రీగా కూర్చోలేము, అందుకని చెప్పేసి కార్కి ఇంకా పైన క్యారేజ్ చేయించేద్దాము అని చెప్పేసి అని అనుకున్నాము. ఇంటి దగ్గరే అనుకున్నాం కానీ బట్ మేము సడన్ trip అని చెప్పాను కదా, అందువల్ల కుదరలేదు. అప్పుడు ఏం చేద్దామా అని చూస్తే విజయవాడ టు తిరుపతి వచ్చే దగ్గర మేము ఆన్లైన్లో చూసుకున్నాం అనమాట, ఎక్కడున్నాయి ఇవి అని చూస్తే మాకు మంచిగా చూపించింది గూగుల్లో. చూపిస్తే ఇంకా అక్కడి నుంచి వచ్చాము ఇక్కడికి. ఇంకా అక్కడ చూస్తున్నారనమాట, క్యారేజు పర్మనెంట్ వేయించుకుందామా లేకపోతే నార్మల్ వేయించుకుందామా అని చెప్పేసి. బట్ వాళ్ళు చెప్పారు పర్మనెంట్ అవసరం లేదు, నార్మల్ అంటే ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, తర్వాత తీసేయొచ్చు అని చెప్పేసి అన్నారు. రూఫ్ సో అలా అని చెప్పేసి ఇంకా ఆటోమేటిక్గా వేయించుకుందాము అని, ఎందుకంటే రూఫ్ కార్ కదా, టాప్ రూఫ్ కార్ కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అని. అయితే ఎంత అయింది ఏంటి అని అంటే మాకు 9000 అయిందనమాట ఆ క్యారేజ్కి. ఇంకా మేము తర్వాత ఇది కూడా తీసుకున్నాము, ఏంటది పరదా, అంటే లగేజ్ తడిచిపోకుండా ఉంటుంది అని చెప్పేసి అని అది కూడా తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మేము తిరుపతికి ఎంటర్ అయిపోయాము. తిరుపతికి ఎంటర్ అయిపోగానే ఇంక అందరూ ఫుల్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి కదా, అందరూ ఇంకా కార్లో ఉన్న బాటిల్స్ అన్నీ వాటర్ తాగుతూ ఉన్నాం అనమాట. తాగేసి ఇంకా ఖాళీ చేసేస్తూ ఉన్నాము. ఖాళీ చేసి మేమైతే ఇంకా చెట్టుల దగ్గర అక్కడ అలాగా పడేసాము.
ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు అలాగా వెళ్తూ ఉన్నది కారు. మేము ఇంకా ఇక్కడ కొంతసేపు అలా ఇది చేస్తున్నాం. Because అప్పటి వరకు కూర్చొని ఉన్నాం కదా. అక్కడ ఒక షాప్ దగ్గర క్యారేజ్ వేయించిన దగ్గర లేచాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొంచెం లేచామన్నమాట. మీకు ట్రావెలింగ్ చూపించలేం కదా అంతా వెంటనే, బట్ కాళ్ళన్నీ పట్టేసి ఎలా అనిపించింది అంటే అలా అనిపించింది. అందుకని చెప్పి మంచిగా అందులోని తిరుపతికి క్లైమేట్ అంటే ఆహా సూపర్ ఉంటుంది కదా. బట్ అక్కడ కూడా ఎండ అయితే వచ్చేసిందబ్బా. ఇంకా ఇక్కడైతే మొత్తం అందరం ఇదే అనమాట. కార్లోంచి ఒక్కొక్కరంగా బయటకు వచ్చాము. మొత్తం 9 మెంబర్స్ వెళ్ళాము కార్లో, కియా కార్లో వెళ్ళామన్నమాట మేము. సో ఇది ఇంకా లగేజ్ అన్నీ కూడా ఇది చేస్తూ ఉన్నారు. అసలు ఎంత లగేజ్ దించుతూ ఉంటే వస్తూనే ఉంది, దించుతూ ఉంటే వస్తూనే ఉంది అనమాట. సో అలా అని చెప్పేసి అని బట్ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామైతే ట్రిప్ని. Because long trip, ఎక్కడ ఎన్ని డేస్ ట్రిప్ అంటే అదంతా కూడా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, అస్సలు మిస్ కాకుండా చూడండి, ఓకేనా? చూసి ఇంకా మంచిగా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మీకు కూడా. ఇంక ఇక్కడ దిగేసి అలా కొంచెం నడుచుకుంటూ ముందుకైతే వచ్చేసామన్నమాట. కార్ ముందుకు వచ్చేసింది కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ క్యారేజ్ మీద ఆల్రెడీ ఇంకా లగేజ్ అంతా పెట్టేస్తూ ఉన్నాము. చెకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పైన పెట్టేసి తర్వాత కవర్ కప్పేసుకున్నాం అనమాట. ఇంకా అసలు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం కూడా రాలేదు. మీకు కూడా ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేయాలంటే బెస్ట్ క్యారేజ్. అంటే నార్మల్ ట్రావెలింగ్ కార్స్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఉంటాయి, నో ప్రాబ్లం. కానీ మన ఓన్ కార్ అయితే మనం ఇది చేయలేం కదా క్యారేజ్ అది. బట్ వేయించుకుంటే చాలా బెటర్ అనమాట. ఇంక ఇక్కడ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎంత బాగుంటాయి కదా ఆ కర్వ్స్ అని, ఏడు కొండలు అని అంటారు కదా, అందుకనేమో మరి నాకు తెలియదు కానీ భలే ఏంటి ఎంత ఇంకా అప్పుడే వచ్చేసిందా అన్న టైప్‌లో అనిపిస్తూ ఉందనమాట. అంటే కింద నుంచి పైకెళ్ళేటప్పుడు నాకు అలానే అనిపిస్తూ ఉంటది. ఆ కొండలు అవన్నీ కూడా ఇంకా ఇంకా మంచిగా చూస్తూ ఉండాలి అనిపిస్తూ ఉంటది అట్మాస్ఫియర్ అంతా కూడా. సో, ఇంకా అలాగే జర్నీ అంతా అవుతుంది. చూడండి కార్లు ముందు నుంచి చూస్తూ ఉంటే ఇలా, ఇలా, అలా నడుము వంపులు ఎలా తిరుగుతూ ఉంటాయో అలా తిరుగుతూ ఉందనమాట కార్లన్నీ కూడా. సో, అది అనమాట. ఇంకైతే మేమైతే డ్రైవర్‌ని పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని మొత్తం అందరి లగేజ్ కూడా పైన పెట్టేసుకున్నాం. హ్యాపీగా ఇక్కడి నుంచి అయితే మంచిగా ఇది చేస్తూ ఉన్నామనమాట. సో, ఎంత బాగుంది అనంటే చూస్తున్నారు కదా, క్లైమేట్ సూపర్ డూపర్ ఉంది. ఇంక అక్కడి నుంచి తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా మంచిగా ఉంటది. అది కూడా స్కిప్ చేయకుండా నేను మంచిగా పెడతాను వీడియోనైతే, ఓకేనా? ఇంక ఇవైతే ఆ కొండలు అవి అంతా కూడా భలే అనిపిస్తూ ఉందబ్బా అసలు. విండోస్ దించితేనేమో ప్రాబ్లమ్, ఏసీలు పాడైపోతాయి అంటారు, దించనివ్వరు. సరే ఏంటి నేచర్‌ని చూడడానికే వస్తాము, కానీ ఆ నేచర్‌ని కూడా ఫుల్‌గా ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే ఆ వెహికలే మనల్ని అంత దూరం తీసుకొచ్చింది, ఇంకా చాలా దూరం తీసుకెళ్ళాలి, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి దాన్ని కాపాడుకోవాల్సి వచ్చింది మా దానికన్నా. ఇంకా అదే అనమాట. ఇంకైతే అందరూ లేచారు, పిల్లలు అంతా లేచిన తర్వాత దగ్గరికి వచ్చేసాం కదా, ఇంకా లేపేసి ఇంకా అంత ఇదైంది. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఇంకా తిరుపతిలోకి అయితే అడుగు పెట్టేసామన్నమాట. సో నెక్స్ట్ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు తిరుపతి అది సమ్మర్లో ఎలాంటి టికెట్స్ లేకున్నా ఏమీ లేకున్నా మేము ఒక సబ్స్క్రైబర్ ఓన్లీ ఫర్ నా కోసం ఒక సబ్స్క్రైబర్ అంత టైం పెట్టి నాకు చాలా హెల్ప్ చేశారనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అదంతా కూడా చూపిస్తాను మీకు. ఆ సబ్స్క్రైబర్ ఇచ్చిన మాట మీకు హెల్ప్ చేస్తానండి రండి పర్వాలేదు అంటే వచ్చా. చూడాలి ఏమవుతుందా ఏంటా అని అనుకుని భయపడుతున్నాను, బట్ సూపర్.